Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్పాంజీ కేక్ మెత్త టూ లేయర్స్ తోటి ఈజీగా సింపుల్గా చేసేసుకునే ఇంట్లోనే పిల్లలు బేకరీలో కేక్ అడిగినప్పుడు బేకరీకి వెళ్ళకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసి ఇచ్చేసేయండి. చాలా చాలా బాగొస్తుంది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగొచ్చిందో, ఎంత బాగొస్తుందండి. ఫ్లఫీగా మెత్తగా అసలు బేకరీలో కొన్న మాదిరిగా వస్తుంది. ఈ విధంగా ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా సింపుల్ మెథడ్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి విధంగా చేసేసి ఇలా కట్ చేసి పీసుల్లాగా ఇలా లంచ్ బాక్సులోకైనా సాయంత్రం పూట స్నాక్స్ కింద ఇచ్చేసారనుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి టూ ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఎగ్తో చేస్తున్నాము కేక్ అనేది. ఇలా ఇక్కడ బ్లెండర్ కానీ విస్కర్ కానీ ఉంటే ఇలా బాగా ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. చూడండి, అలా నీట్గా బీట్ చేసిన తర్వాత ఎగ్స్ మిషన్ కానీ ఉంటే ఈజీగా అయిపోయిద్ది మనకి. ఇలా చేసిన బీట్ చేసిన తర్వాత ఇందులోకి వన్ కప్పు పంచదార మిక్సీ అయితే పెట్టేసేసుకొని అందులో వేసేసుకోవాలండి. ఇలా పొడి వేసుకోవాలి. ఇలా పొడి వేసుకుంటే మన కేకులోకి బాగా కలిసి బాగా ఫ్లఫీగా వస్తుంది. చూడండి, ఈ పంచదార ఎగ్ బాగా కలుపుకోవాలి. ఆ విధంగా విస్కర్ తోటి నీట్గా కలిపేసేసుకోవాలి ముందు. ఇలా బాగా కలిసిన తర్వాత ఇందులోకి వన్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ మామూలుగా రిచీ గోల్డ్ కానీ యూజ్ చేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకుంటే కేక్ అనేది మంచిగా రాదు. చూడండి, ఈ విధంగా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. వన్ కప్ వేసేసుకొని ఈ ఆయిల్ కూడా బాగా మిక్స్ చేసిన దాకా ఈ మూడు బాగా క్రీమ్ లాగా వచ్చిందాకా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పిండి వేసుకోవటానికి మైదా పిండి తీసుకుంటున్నాను. వన్ కప్పు మైదా పిండి వేసేసుకోవాలండి. వన్ కప్పు పంచదారకి వన్ కప్పు మైదా పిండి వేసేసుకోవాలి. అలా జల్లిచ్చేసేసుకుంటే మనకి ఎక్కడ ఉన్న ఉండలు లేకుండా నీట్గా పిండి అనేది బాగుంటుంది. కేక్ చేసుకునేటప్పుడు ఇలా జల్లిచ్చేసేసుకోవాలి. ఇలా నీట్గా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా దీంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడా వేస్తున్నాను, అంతేనండి, ఇంకేం వేయట్లేదు. వెనిలా ఎసెన్స్ కానీ ఏం వేయట్లేదు, ఓన్లీ వంట సోడానండి. మనకి దీంట్లో వేసుకుంటాం కదా బజ్జీల్లోకి, అలా ఆ వంట సోడా నేను ఇంకేం వేయట్లేదు. బేకింగ్ పౌడర్ కానీ ఏం అవసరం లేదు. పిండి ఈ విధంగా కలుపుకున్నారనుకోండి బాగా ఫ్లఫీగా వస్తుంది, ఇంకేం అవసరం లేదు మనకి. చూడండి, ఆ విధంగా మొత్తం పిండి కలిసిన దాకా బాగా కలుపుకోవాలి.
వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, నేను వేయట్లేదు. ఈ విధంగా కలిపేసేసుకోవాలి. క్రీమ్ లాగా రావాలి మనకి. కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా వస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇందులోకి వన్ కప్పు కాచి చల్లార్చిన పాలు వేసేసుకోవాలి. చూడండి, ఈ పాలు కూడా బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్ వేసుకోవాలండి. అప్పుడు లూజ్గా పిండి అనేది బాగా పట్టి బాగా ఫ్లఫీగా తయారవుతుంది. చూడండి, ఆ విధంగా మొత్తం అంత లూజ్గా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఆ మాదిరిగా ఉంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా కేకు తయారు చేసుకోవటానికి ముందుగా కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని, మీ కాడ కేక్ బౌల్ కానీ ఇంకేదన్నా ఉన్నా కానీ కొద్దిగా మందపాటి తీసుకోవాలి కేక్ తయారు చేసుకునేటప్పుడు. ఈ విధంగా బటర్ పేపర్ లేని వాళ్ళు ఆయిల్ అప్లై చేసేసి మొత్తం దాంట్లో కొద్దిగా మైదా కానీ గోధుమ పిండి కానీ చల్లేసి ఈ మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఆ విధంగా మొత్తం ఎడ్జెస్ మొత్తం వచ్చే వరకు నీట్గా చేసుకుంటే కేక్ అనేది అతుక్కోకుండా బాగొస్తుంది. బటర్ పేపర్ ఉన్న వాళ్ళు అడుగునేసేసుకొని ఈ విధంగా పెట్టేసేసుకోవచ్చు. చూడండి, ఇలా జస్ట్ నీట్గా చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, పిండి అయితే తీసేసుకొని కేక్ బ్యాటర్ అయితే ఇందులోకి టూ కలర్స్ వేస్తున్నాం కాబట్టి సగం అయితే పిండి పక్కన తీసి పెట్టుకుంటున్నానండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి సమానంగా తీసి పెట్టుకోవాలి. టూ లేయర్స్తో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ సగం పిండి తీసి పెట్టుకున్నాను. చూడండి, సగం పక్కన పెట్టేసి కోకో పౌడర్ అండి. ఈ కోకో పౌడర్ వన్ స్పూన్ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, లేదా సూపర్ మార్కెట్లో అలా దొరుకుతుంది, బేకరీలో అయినా. ఇలా కోకో పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ పిండిలోకి ఉండలు లేకుండా నీట్గా ఆ విధంగా కలుపుకుంటే కేక్ అనేది చాక్లెట్ లాగా మంచి షేడ్గా బాగా కనిపిస్తుంది. ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, బాగా కలుపుకుంటే మొత్తం బాగా కలిసిద్ది. చూడండి, ఆ విధంగా క్రీమ్ లాగా వచ్చేసిద్ది. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వైట్ లేయర్ అనేది ముందు వేసేసుకోవాలండి. చూడండి, అలా రెండు స్పూన్లు వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
అలా వేసుకున్న తర్వాత ఇది కూడా స్పూన్ కూడా ఇంకో లేయర్గా వేసేసుకోవాలి. మన ఇష్టం, కొద్దిగా వేసుకోవచ్చండి, లేదా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా టూ లేయర్స్ తీసుకుంటే ఏంటంటే కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, పిల్లలకు కూడా చూడటానికి కూడా బాగా డిఫరెంట్గా లుక్గా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది వాళ్ళకి కూడా. అందుకని టూ లేయర్స్ తోటి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అక్కడక్కడ ఈ కోకో పౌడర్ క్రీమ్ అని తగులుతా, వైట్ క్రీము కేకు తగులుతూ ఉంటే బాగా స్పైస్ బాగుంటుందండి టేస్ట్. కేకు టూ లేయర్స్తో చేస్తే ఈ విధంగా వన్ బై వన్ మొత్తం వేసేసుకొని చూడండి, వైట్ క్రీము ఇంక మొత్తం అయిపోయింది. వేసేసి ఈ విధంగా లాస్ట్న మామూలు కోకో క్రీమ్ వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పైన ఈ క్రీమ్ వచ్చేటట్టు మనం వేసేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా వేసేసుకున్న తర్వాత చూడండి, కొద్ది గ్యాప్ అనేది ఉండాలి, కేక్ అనేది బాగా పొంగిద్ది. ఒక డూప్ స్టిక్ తీసేసుకొని అందులో అలా రౌండ్ షేప్ లాగా అంటే మన కేక్ అనేది మొత్తం పట్టేస్తుంది, మనకి లేయర్ లేయర్గా బాగా కనిపిస్తుంది. చూడండి, అలా డూప్ స్టిక్ కానీ మీకు ఏదన్నా పుల్ల కానీ ఉంటే ఆ విధంగా వన్ సైడ్ తిప్పేసేసుకుని వదిలేసేయాలి. ఆ విధంగా చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అంతే సింపుల్గా ఈజీగా కేక్ అయితే తయారైపోయింది. ఇలా బీట్ చేసేసుకొని అలా ఏమి హెయిర్ బబుల్స్ ఉన్నా కానీ మనం అలా స్టెప్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ నేను గ్యాస్ మీద చేస్తున్నానండి, ఓవెన్ లేకుండా. ఈ విధంగా ఇక్కడ కొద్ది సాల్ట్ అయితే వేసేసుకొని, సాల్ట్ కానీ ఇసుక కానీ మన కాడ ఏదున్నా కానీ ఆ విధంగా వేసేసుకొని కొద్ది మందపాటి తీసుకోవాలి కళాయి అనేది. నేను నా మందపాటి కళాయి అయితే బాండ్లీ టైప్లో తీసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి మనం స్టాండ్ ఉంటుంది కదా రైస్ అయి పెట్టుకునేది, ఆ స్టాండ్ చిన్నది అలా పెట్టేసి చూడండి, అలా హైలో పెట్టేసేసుకోవాలి. ముందు హైలో పెట్టేసేసుకున్న తర్వాత ఇక్కడ చిల్లులు చిల్లులది మనకి రైస్ కుక్కర్లో ఉంటుంది కదా, లేదా మనం ఆవిరి కుడుములో అలా ఉంటుంది. ఇది ఉంటే పెట్టుకోండి, లేకపోతే ప్లేట్ అన్నా అడ్జస్ట్మెంట్ చేసుకుని పెట్టేసేసుకోవచ్చు. ఇది ఉంటే ఏంటంటే మనకు తొందరగా కేక్ అనేది బాగా పెట్టేసి పెట్టేసి ఒక పది నిమిషాలు నార్మల్ మంటలో పెట్టేకి ఒక అరగంట వదిలేసేయాలండి. కేక్ అనేది తయారైపోయిద్ది.
చూడండి, అరగంట తర్వాత చూపిస్తున్నాను. కేక్ కదా బాగా ఫ్లఫీగా తయారైంది, బాగా ఉబ్బి కేక్ రెడీ అయిపోయింది. ఇలా టూత్ స్టిక్ తీసేసుకొని అలా ఇలా పెడితే అంటుకోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టు. ఇది పది నిమిషాలు వదిలేసేయాలి. మొత్తం కాటన్ క్లాత్ వేసేసి అందులో అందుమీన ఒక పది నిమిషాలు వదిలేసారనుకోండి, కేక్ అనేది బాగా తయారైపోతే బాగా స్మూత్ మెత్తగా ఫ్లఫీగా వస్తుంది. ఎమ్మటే తీసారనుకోండి టైట్గా ఉంటుంది. అందుకని క్లాత్ వేసి పది నిమిషాలు క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా వన్ సైడ్ ఊరకలా జస్ట్ చివరి అడ్జస్ట్ మొత్తం అలా అనేసేసుకొని ఒక ప్లేట్ అయితే తీసేసుకొని అందులో ఉల్టా చేసేసుకోవటమేను. ఇంతేనండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కేకు కట్ చేసి పిల్లలకి ఎంచక్క ఇచ్చు. చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్న ఈ విధంగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా కేక్ అనేది మనం తయారు చేసేసి పిల్లలకి ఎంచక్క పెట్టేసాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసి ఇచ్చారనుకోండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. సింపుల్ వేలో కేక్ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. అలా కట్ చేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తినేవాళ్ళు రెండు మూడు తినేస్తారండి. ఉంది. చేసేటప్పుడే మా అయితే సగం కేక్ అయిపోయింది, అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కేక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగొచ్చిందో. ఇలా పీసెస్ లా కట్ చేసి ఎంచక్క పిల్లలకి ఇచ్చేసారనుకోండి, బాగా లంచ్ బాక్స్ కానీ ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటుంది.